Welcome to B T News.
హనుమకొండ జిల్లా పరకాల నియోజకవర్గం అర్హులైన లబ్ధిదారులకు రెండవ విడత దళిత బంధు డబ్బులను చెల్లించాలంటూ రాష్ట్ర దళిత బంధు సాధన సమితి ఆధ్వర్యంలో పరకాల పట్టణ కేంద్రంలోని అమరధామం నుండి నల్ల బ్యాజీలతో అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీగా వెళ్లి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి వినతిపత్రం అందజేస్తూ నిరసన కార్యక్రమం నిర్వహించారు. దళితుల పట్ల అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ చిన్నచూపు చూస్తున్నాయని, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో రెండవ విడత దళిత బంధు లబ్ధిదారుల్లో ఒకరిని అభ్యర్థిగా నిలబెట్టి వరంగల్ పార్లమెంటు స్థానాన్ని దక్కించుకుంటామని అన్నారు. వచ్చే ఎన్నికల కోడ్ విడుదల కాకముందే దళిత బంధు నిధులు విడుదల చేసి దళితులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. లేని యెడల రాబోయే ఎన్నికల్లో దళితులకు అన్యాయం చేసిన వారి పరిస్థితులను తారుమారు చేయడం ఖాయమని అన్నారు. అనంతరం స్థానిక శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డిని కలిసి సమస్యను అసెంబ్లీ వద్దకు తీసుకెళ్లాలని విజ్ఞప్తి చేశారు.
దళిత బంధు నిధులను వెంటనే, దళిత బంధు నిధులను వెంటనే, దళిత బంధు నిధులను వెంటనే.
ఏ ఇక్కడే రాదు, వాళ్ళందరూ ఎవడు ఎవడు ఎక్కువ.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు కోవి రమేష్. నేను రాష్ట్ర దళిత బంధు సాధన సమితి అధ్యక్షుడును. ఈరోజు పరకాల పట్టణ కేంద్రంలో పరకాల దళిత బంధు సాధన సమితి నియోజకవర్గం లబ్ధిదారులందరూ ఓ వినూత్నమైన నిరసన కార్యక్రమాన్ని చేపట్టడానికి కారణం ఏంటంటే, రెండు నెలలుగా పలు దఫాలుగా రాష్ట్ర మంత్రివర్గానికి, రాష్ట్ర స్థాయిలో ఉన్న అధికారులందరికీ విజ్ఞప్తి చేసి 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 కొంతవరకు కలత చెంది మనోవేదనకు కొంతమంది లబ్ధిదారులు ఆత్మ ఆత్మల వైపు కూడా పోతున్న తరుణంలో రాష్ట్ర ప్రభుత్వానికి మరోసారి మా విజ్ఞప్తిని చేయబట్టాలనే ఉద్దేశంతో ఈరోజు గాంధీ విగ్రహం, మన అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపే కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర కమిటీ తీసుకోవడం జరిగింది. ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర మంత్రివర్గం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించి ఎన్నికల కోడ్లోపు ఏదైతే రెండో విడత దళిత బంధు పథకం ద్వారా ఎంపికై గ్రౌండింగ్ అండ్ లబ్ధిదారుల ఖాతాల్లో డబ్బులను విడుదల చేయాలని, గౌరవ కలెక్టర్ గారి ద్వారా పారదర్శకంగా జరిగిన ఎంపికను, పార్టీలకు అతీతంగా జరిగినటువంటి ఎంపికను స్వాగతించాలని కోరుకుంటున్నాం. అలాగే గౌరవ కలెక్టర్ గారి అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులను వెంటనే తక్షణమే ఎన్నికల కోడ్లోపు ప్రతి లబ్ధిదారుని అకౌంట్లో జమ చేయాలని రాష్ట్ర కమిటీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా ఈ ఎంపీ ఎలక్షన్స్ లో ప్రతి దళిత బంధు లబ్ధిదారుడు ఎన్నికల్లో పోటీ చేసే విధంగా కార్యాచరణను సిద్ధం చేస్తున్నామని మీడియా ప్రకారం తెలియజేస్తున్నాం. అలాగే వినూత్నమైనటువంటి కార్యక్రమాల ద్వారా ఇప్పటి వరకు శాంతియుతంగా ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నాం. ఇకపై ఎవరైతే మాకు సహకరిస్తారో, ఎవరైతే మాకు మద్దతుగా నిలుస్తారో రాబోయే ఎలక్షన్స్ లో ఎంపీ ఎలక్షన్ వారికి పూర్తి మద్దతు ఇస్తాం. ఎవరైతే మాకు అన్యాయాలను చూస్తారో వారిని పసిగట్టుకొని ఖచ్చితంగా వారికి ఓటు వేయొద్దని ప్రతి దళిత కుటుంబాన్ని మేము వేడుకుంటాం, అభ్యర్థిస్తాం. మిగతా సబ్బండ వర్గాలను కలుపుకొని ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతాం. డప్పు చప్పులతో స్వాగతం పలకాలో, చావు డప్పుతో స్వాగతం పలకాలో గౌరవ అధికార ప్రతిపక్షాలు కూడా తెలుసుకోవాలి. ఇన్ని రోజులు మేం పెట్టినాం మేం పెట్టినాం మేము దళితుల పక్షపాతి అని చెప్పుకునే ప్రతిపక్షాలు కూడా ఎందుకు స్తబ్దంగా ఉంటున్నాయి, ఎందుకు మాట్లాడకుండా మౌనంగా ఉంటున్నాయి? అదే అగ్రవర్ణాలకో అగ్రజాతులకో అగ్రజాతి వారికో కష్టమత్తే ముందుకు వచ్చే ప్రతిపక్షాలు ఈ రోజు దళిత బిడ్డలు లక్ష ఇరవై వేల మంది కుటుంబాలు రోడ్డున పడే ప్రమాదం ఉంటే నిమ్మకు నీరెత్తనట్లు ఉండడం ఇంతవరకు కరెక్ట్. ప్రతిపక్షాలు కూడా గుండె మీద చేసుకొని ఆలోచించాలి. రేపు ఏ మొహం పెట్టుకుని అధికార ప్రతిపక్షాలు మా దళిత బిడ్డల దగ్గరికి వచ్చి ఓట్లు అడిగితాయో మేము కూడా చూసుకుంటాం. ఇకపై ఎంత శాంతియుతంగా చేసినామో మీడియా వాళ్ళందరికీ తెలుసు. మా శాంతియుతాన్ని చేతగానితనంగా తీసుకోవద్దు. ఎక్కడనైతే దళితుల ఈ వరంగల్ పార్లమెంటు దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి పార్లమెంటు, ఇదే పార్లమెంటు వేదికగా మేము కార్యాచరణ సిద్ధం చేసుకుంటున్నాం. మీరేదో వీళ్ళు పోరాడతారు, దళిత బిడ్డలు అమాయకులు అని అనుకుంటున్నారో, మా పౌరుషమేందో ప్రతి ఉద్యమంలో మీకు చూపించాం, ఈ ఉద్యమంలో కూడా చూపిస్తాం. ఇదే పరకాల గడ్డ అమరధామం దగ్గర మీటింగ్ పెట్టుకున్నాం. అమరవీరుల సాక్షిగా ఎవరైతే మమ్మల్ని కాపాడుకుంటారో వాళ్ళ మద్దతు తెలుపుతాం. ఎవరైతే మమ్మల్ని అన్యాయం చూస్తారో వాళ్లకు అమరవీరుల సాక్షిగా గోరి కడతామని మీ అందరి సాక్షిగా తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్, జోహార్ అంబేద్కర్. దళిత బంధు నిధులను వెంటనే, దళిత బంధు నిధులను వెంటనే.